ఉన్నారా? ఇక్కడ పత్తి వేసామండి. పత్తిలోన ఇది మా మంచి పిక్కలండి. మంచి పిక్కలకి మంచి మందు కొట్టామండి. మంచి మందు కొట్టినా ఈ గడ్డి అనేది, ఈ గడ్డి ఇది సోడి రకం అంటారండి. ఈ గడ్డికి ఈ గడ్డికి ఎన్ని మందులు కొట్టినా ఇది చావదండి. ఇది ఏంటంటే దీనికి ఎన్నులు కూడా ఎన్నులు కూడా వస్తాయి చూడండి. సేమ్ సోడెన్నులాగే ఉంటాయి. దీనికి ఏ మందు కొట్టినా ఇది సావదట. అందుకు ఇలా చూడండి, ఇలాగ ఈ మూల వచ్చింది. ఈ మూల అలా పీక్కోవడం అవుతుందండి. ఇది ఇలా పీకేసి గట్టు మీద జల్లాలండి. జల్లితేనే దీని తాలూకా ఫలితం అంటే మొక్కలు బాగుంటాయండి. ఇలాగ ఇలా పీక్కోవాలండి గడ్డి. ఇది ఎకరా ఉన్నా రెండు ఎకరాలు ఉన్నా ఇది దేనికి చావదటండి. మెడికల్ షాపులు చూపించాము. అందుకు ఈవేళ వచ్చి ఈ గడ్డి పీకడం జరుగుతుంది. Okay, bye.